హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి నీళ్ళు ఎలా భయంకరంగా వర్షం కురిసి ఎలా రోడ్ల మీద ఉన్నాయో, లారీలు కూడా పోవడానికి చాలా ఇబ్బందిగా వెళ్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళైతే ఎలా ఉన్నాయో, లారీ వెళ్ళడానికి కూడా భయపడి అలానే వెళ్ళిందనమాట. చూడండి, కొంతమంది యూట్యూబర్స్ కూడా వచ్చి డ్రోన్ కెమెరా వేసి నీళ్లు ఎలా ఉన్నాయో, చెరువు ఎలా నిండిందో, అలుగు ఎలా పారుతుందో మొత్తం షూట్ చేసి రిటర్న్ వచ్చేసింది అనమాట.
కనపడలేదమ్మా నాకు సరిగా.
ఇక చూడండి, నేనైతే లైవ్ మొబైల్తోనే తీస్తున్నాను. చూడండి రోడ్డు మీదకి నీళ్ళు ఎలా వచ్చాయో. ఈ రోడ్డు రాకపోకలు అవతలకి మూడు ఊర్లు, అవతల మూడు ఊర్లు రాకపోకలు ఉందన్నమాట. ఇది kistaram చెరువు అనమాట. రోడ్లు చూడు ఎట్లా ఆగిపోయాయో, అందరూ వచ్చి గుంపులు గుంపులుగా ఎలా చూస్తున్నారో మీరు ఒక్కసారి చూడండి. ఇక్కడ పొలాలలో నీళ్లు ఫుల్గా అంతా ఒరే వేశారనమాట. మీరే ఒక్కసారి ఇక్కడ గమనించండి, మొత్తం ఒరే వేశారు. సేలు చెట్లు సేలు కూడా పచ్చగా ఉన్నాయి చూడండి. వరి చేలల్లో ఫుల్గా వర్షం పడి అలానే చెరువులో నుంచి వచ్చి పడి
పలకొద్దు మరి బాగొట్టుకుంటారు మీరు.
ఉరిమడి నిండా నీరే. ఒకసారి గమనించండి మీరే.
వాడు బాగొట్టుకుంటారు ముందు పగలకొద్దు.
అవకలకి యువకలకి పోవడానికి చాలా కష్టంగా ఉంటుంది అనమాట. అందుకని నేను వీడియో చేసి ఇటువంటి వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, లారీలు ఎలా క్యూలో ఆగిపోయి ఉన్నాయో ఈ రోడ్డు దాటలేక. అందుకనే ఒక లారీ ఆయన వచ్చాడు, ఆయనకు ధైర్యం చెప్పి పంపించాము. ఫాస్ట్గా వెళ్ళమని చెప్తే ఫాస్ట్గా దూసుకొని వెళ్ళాడు. భయం భయంతో వెళ్ళాడు. తర్వాత దూసుకొని అలానే ఆండ్ర కొట్టుకుంటూ ట్రని లాగిచ్చి పారేసాడు అనమాట.
భయం భయం పడుతుంది. బస్సు కింద ఉంది, బస్సు కింద ఉంది కదా.
అవును బాస్,
అలాగే
కొట్టు ఫాస్ట్ కొట్టు అంటే సరే వెళ్తాం. కొంతమంది ఏమో లారీ మునిగిపోతుంది ఆపమన్నారు, అయినా కూడా మా వాడు ధైర్యం చేసి ధైర్యం చెప్పి పంపించాడు. స్టార్ట్ చేసుకొని ఇంకా వెళ్తే అవతలికి వెళ్ళాడు అనమాట. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌండ్ రావట్లేదు.
సౌండ్ తగ్గించాలి. ఇప్పుడు చూడు బర్ర వెళ్తుంది. ఇక చూడు వరిమల్లల్లో నీళ్ళు, పచ్చని సేలు. ఈ సంవత్సరం వర్షం బీభత్సంగా పడింది అనమాట.
కట్టుకుంటే
చూసారా ఎంత స్పీడ్గా వెళ్తుందో నీరు, చూసారా ఎంత తొక్కుడు.
అది మునిగిపోతుందా? అది బాగోలే వానలు
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నీళ్ళు. ఏ
చిన్న లారీ మునిగిపోయిందా?
మునిగిపోలే.
ఏం కాలేదు కానీ భయపడ్డాడు. అది పెద్ద బండి కాదు,
ఒక బయట తీసుకోవాలి అందరం కలిసి.
యూట్యూబర్లు అవి వాళ్ళంతా టీం ఉన్నారు యూట్యూబర్లు.
ఇది వచ్చింది ఏడు
ఇది టయానికి వచ్చింది. ఏమో మనల్ని కూడా తెస్తారు స్వామి.
బాగానే కొట్టుకొచ్చింది.
దాని ఛార్జింగ్ కనపడుతుంది, అలవాట్లేదు దానికి. మా మ్యాథ్ సరిగా పోదామా?